Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను మీకు వైజాగ్ నైట్ రోడ్స్ చూపిస్తున్నాను. ఇదేంటబ్బా వైజాగ్ నైట్ రోడ్స్ అనుకోకండి. జస్ట్ మేము నైట్ టైం డ్రైవ్కి వెళ్ళాము. మా ఆడపడుచు వాళ్ళ పాప వాళ్ళు వస్తే సో వాళ్ళని డ్రాప్ చేయడానికి తగరపువలస వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్తున్నప్పుడు జస్ట్ ఒక వీడియో చిన్నది షూట్ చేసి అలాగే నా కొన్ని మెమరీస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను కదా వైజాగ్కి సంబంధించి. సరే అనేసి అవి కూడా మాట్లాడుతూ షేర్ చేద్దామని మీతో స్టార్ట్ చేశాను అనమాట. ముందు వీడియో నైట్ది. అండ్ మేము ఇప్పుడు శ్రీకాకుళం వెళ్తున్నాము. రోడ్స్ చాలా డెవలప్ అయిపోయి వైజాగ్ అనేది ఇటువైపు అయితే మాకు ఏం ఉండేది కాదు. నెల్లిమర్ల దగ్గర రామతీర్థం అని ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా దగ్గరలో ఉండే వాళ్ళైతే విజిట్ చేయండి. రాములవారి గుడి చాలా బాగుంటుంది. అక్కడ మా అమ్మ వాళ్ళ అక్క ఉండేవారు అనమాట. సో నేను ఎవ్రీ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ వెళ్ళినప్పుడు వెళ్ళేదాన్ని. ఒకవేళ ఇయర్ కాకపోయినా సరే టూ త్రీ ఇయర్స్కైనా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళేదాన్ని. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీకు ట్రెక్కింగ్ ఇష్టమైన వాళ్ళైతే కొండ మీద కూడా ఇంకో గుడి ఉంటుంది. సో అక్కడికి కూడా వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను మా దొడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వెళ్ళేదాన్ని. ఇక్కడ నెల్లిమర్ల నుంచి కటింగ్ ఉంటుంది, లేదంటే విజయనగరం నుంచి ఉంటుంది. అండ్ ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది కదా, సో దానివల్ల ఇంకా ఇంకా ఇటువైపు బాగా డెవలప్ అయిపోయింది. హైవే కూడా ఫుల్ చేంజ్ అయిపోయింది అనమాట. సో మీరు చూస్తున్నారు కదా, ఎంత మీకే తెలుస్తున్నది చూస్తుంటేనే డెవలప్మెంట్ అనేది ఏ రేంజ్లో. ఇంతకుముందు అయితే ఇంత పెద్ద పెద్ద రోడ్లు ఉండేవి కాదు, చాలా చిన్న రోడ్డు ఉండేది. ఇక్కడ ఇప్పుడు టోల్ గేట్ కూడా వచ్చింది, టోల్ గేట్ కూడా ఉంది. టోల్ మనకి ఇక్కడ నా నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసింది ఇప్పుడు చెప్తున్నాను అనమాట. మనకి టోల్ గేట్లో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్ ట్యాగ్ అనేసి వచ్చింది కదా, ఆల్రెడీ వాళ్ళే మనకి ముందు ఆపి ఒక పర్సన్ అది ఫాస్ట్ ట్యాగ్ ఎలాగ రిజిస్టర్ అవ్వాలి, ఎలాగ మనకి దాంట్లో ఏంటంటారు యాప్లో పేటిఎం ద్వారా ఎలా పే చేసుకోవాలి అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. సో మీకు చక్కగా మంచి యూజ్ అవుతుంది వాళ్ళని గైడ్ తీసుకుంటేను. అది ఏమంటారు ఎన్హెచ్ఏఐ వాళ్ళు అయితేనే తీసుకోండి, బయట వాళ్ళైతే నాకు తెలియదు, కానీ వాళ్ళ అఫీషియల్ వాళ్ళైతేనే మీరు వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకోండి. సో ఇదంతా కూడా భోగాపురం అనమాట. భోగాపురం తర్వాత నెక్స్ట్ ఇంక మనకి దగ్గర నేను భోగాపురంలోనే కొంచెం చేశాను అనమాట షూట్ అనేటటువంటిది, అందుకనే ఐడియా ఉంది. అండ్ ఇక్కడ నుంచి ఇంకేంటంటే మనకి ఇక్కడ కూడా ఏమైనా టెంపుల్స్ అవి ఉంటే కూడా చెప్పండి, లొకేషన్స్ అవిని. రామతీర్థం అనేది నేను నాకు తెలిసింది చెప్పాను, అలాగే మీకు కూడా ఏమైనా తెలిసిన ఉంటే చెప్పండి. నెక్స్ట్ చీపురుపల్లిలో ఒకటి అమ్మవారి గుడి ఉంటుంది, నేను అది ఆల్రెడీ వీడియో చేసి ఉంది. సో అది కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఆహ్, లైక్ ఏంటంటే లక్ష్మీదేవి గుడి అనుకుంటాను. సో, చాలా బావుంటుంది. ఒకసారి ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే అది కూడా విజిట్ చేయొచ్చు. ఇలా ఏమైనా ప్లేసెస్ ఉంటే మీరు నాకు చెప్పినా, నేను చూసినా మీకు ఆల్రెడీ షేర్ చేస్తూనే ఉంటాను. కొత్తవి ఏమైనా మీరుంటే చెప్పారనుకోండి, సో వాటిని కూడా షూట్ చేసి నేను మీతో షేర్ చేసుకోగలుగుతాను. అండ్ ఇక్కడ ఇంకోటేంటంటే మేము శ్రీముఖలింగం చూసాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వ్లాగ్‌లో మీకు చూపించాను. ఆహ్, మా యొక్క గాయత్రి కడుపులో ఉన్నప్పుడు వెళ్ళాను శ్రీముఖలింగం. తర్వాత ఎండల ఎండకి శివలింగం అనేది పెరుగుతూ ఉంటుందంట. సో, ఆ టెంపుల్‌కి వెళ్ళలేదనమాట. అది నెక్స్ట్ టైం వెళ్తే మీకు షే షేర్ చేస్తాను. సో, అది ఎండల మల్లికార్జున స్వామి టెంపుల్. సో, దానికైతే వెళ్ళలేదు ఎప్పుడు. అది వెళ్తే మీకు షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ ముందునే మనకి శ్రీకాకుళం ముందునే అమ్మవారిది ఆహ్, ఏంటంటే ఆల్రెడీ అమ్మవారి టెంపుల్ కూడా నేను మీకు ఒకటి షూట్ చేసి చెప్ పెట్టాననమాట. యంత్రాలుంటాయి. వెయ్యి నూట పదహారు ఉంటాయి. అక్కడ కు నిత్యము కుంకుమ పూజ జరుగుతుంది. లింగాలు కూడా అలాగే కోటి లింగాలు, పదకొండు వందల లింగాలు ఉంటాయి. నూట ఎనిమిది లింగాలు, వెయ్యిని ఎనిమిది లింగాలు, వెయ్యి నూట ఎనిమిది లింగాలు ఉంటాయి. సో, ఆ వీడియో కూడా నేను మీకు లాస్ట్ ఇయర్ వ్లాగ్స్‌లో షూట్ చేసి పెట్టాననమాట. సో, ఒకసారి మీరు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అవి కూడా చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎలాగో అన్నవరం సారీ అరసవిల్లి తెలిసిందే ఉంటుంది శ్రీకాకుళంలో. శ్రీకూర్మం అండి. సో, శ్రీకూర్మం కూడా నేను వీడియో షూట్ చేసి ఆల్రెడీ పోస్ట్ చేసి ఉంచాను. సో, అవన్నీ కూడా అయిపోయాయి అనమాట. నెక్స్ట్ అండ్ ఇక్కడ ఇంకోటి హల్వా ఉంటుంది. ఆహ్, అక్కడ ఇంకా బా అది కూడా బావుంటుంది. తర్వాత ఫుడ్ ఐటెమ్స్‌కొచ్చేసరికి శ్రీకాకుళంలో మనకి ధనుర్మాసం చెక్కి, అలాగే ఆహ్, ఏమంటారు కొబ్బరి చిక్కీ ఉంటాయి. సో, అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అంటే మనకి స్పెసిఫిక్‌గా ఈ ప్లేస్‌లో దొరికే ఫుడ్స్ గురించి నేను చెప్తున్నాననమాట. ధనుర్మాసం చెక్కి, ఇంకా హ్మ్, ఏమిటంటారు పల్లీ చెక్కి, పుట్నాల చెక్కి ఇవి కాకం కామనే. అవి ఎక్కడైనా దొరుకుతాయి. కానీ ధనుర్మాసం చెక్కి ఇక్కడే దొరుకుతుంది. సకినాలు ఇక్కడ చేసినా కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి కొబ్బరి ముక్కలతో చెక్కి చేస్తారు. అచ్చులాగా చేస్తారు. అదొకటి ఇక్కడే దొరుకుతుంది. నేను ఇంకెక్కడా చూడలేదు. అలాగే పేలాలు వడియాలు ముందైతే చాలా చోట్ల ఉండేవి. ఇప్పుడు ఇక్కడ కొంతవరకు దొరుకుతున్నాయి. పేలాలు వడియాలు కూడా తీసుకోవచ్చు. జీడిపప్పు అలాంటివి కూడా దొరుకుతాయన్నమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పలాసకి ఇక్కడ దగ్గరే కనుక కాజు అది కూడా కొంచెం రీజనబుల్ మంచి షాప్స్‌లో తీసుకోండి. ఆహ్, మంచి క్వాలిటీ తీసుకోండి. సో, ఇక్కడికి వచ్చేసాము మేము శ్రీకాకుళంలోకి ఎంటర్ అయిపోయాము. ఇదంతా కూడా శ్రీకాకుళం ఊర్లోకి. ఇప్పుడు మేము మా చిన్నత్తయ్య గారి ఇంటికి వెళ్తున్నాము. సో, ఇక్కడ మా అత్తయ్య గారు కజిన్స్ అనమాట వీళ్ళందరూ. అందుకనే చిన్నత్తయ్య గారు, పెద్దత్తయ్య గారు అని అంటూ ఉంటాను. సో, కజిన్స్ అనమాట. వీళ్ళ ఇంటికి వెళ్తూ ఉన్నాము. మాకు ఇక్కడికేంటంటే మా వారికి ఏదో వర్క్ ఉందని చెప్పొచ్చారు. సో, ఇంకా ఆయన వస్తున్నారు కదా! మేము కూడా వచ్చాము. వెళ్తున్నప్పుడు శ్రీ ఆహ్, శ్రీ రామనారాయణం వెళ్ళాము. అది రామనారాయణ దేవునిది నేను ఆల్రెడీ మీకు షూట్ చేసి ఉంచాను. వ్లాగ్ ఎడిట్ అయిపోయింది. సో, అది మీకు కమింగ్ వీడియోస్‌లోనో లేకపోతే అది ముందు పోస్ట్ అయ్యాకో ఇవో వస్తాయి. బట్ లేట్ అయితే ఖచ్చితంగా అవుతున్నది. నేను చాలా డిలే అవుతున్నది పోస్ట్ చేయడానికి.
అది మాత్రం అయితే అర్థమైంది నాకు. అండ్ నెక్స్ట్ ఇంకా శ్రీకాకుళం అంటే నాకు అండ్ ఇంకోటి ఎవరైనా సరే పిత్ అంటే పెద్దవాళ్ళకి ఇంట్లో పెట్టలేనటువంటి వాళ్ళు, అంటే లైక్ కర్మలు ఉంటాయి కదా! అంటే ఆహ్, చనిపోయిన రోజు ఉంటుంది కదండీ! ఆ వర్ధంతి అవిని. సో, అవి మనం చనిపోయిన ఆబ్దికం అవి ఇంట్లో పెట్టలేము కదా! అలాంటి వాళ్ళు ఇక్కడ మనకి ఒక అలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేస్తారండి. నేను ఒక్కసారి మా మామయ్య గారిది ఇక్కడ కూడా పెట్టించాను. అందుకనే మీకు చెప్తున్నాననమాట. వీలుంటే వాళ్ళ ఫోన్ నెంబర్స్ కానీ, కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ ఇస్తాను. లేదంటే మాత్రం చూస్తాను. నా దగ్గర ఉంటే నేను షేర్ చేస్తాను ఖచ్చితంగా. బ్రాహ్మణోత్తక పరంగానే మనకి చేస్తారనమాట. మనకు కావాల్సిన రీతిలో మనం ముందుగానే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తే వాళ్ళు చేస్తారు. అలాగే పిఠాపురంలో కూడా చేస్తారు. పిఠాపురంలో అయితే చాలా ఫేమస్. చాలా బాగా చేస్తారు కూడానక్కడ. ఇది శ్రీకాకుళంకి మంచినీళ్ళతో వచ్చే నదనమాట. సో, ఈ నది ఒడ్డునే నేను ఇప్పుడు చెప్పినటువంటి పితృ కార్యక్రమాలన్నీ చేయిస్తూ ఉంటారు. మనము ఈ నది గుండానే నది నది మించే మనమైతే ఇప్పుడు ఊర్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో, ఈ నదికి అవతల వైపున మనకి right side right hand side ఎండింగ్‌లో కిందకు దిగితే అక్కడ ఉంటాయన్నమాట ఆ మండపాలన్నీ కూడాను విడిగా. సో, అక్కడ చేయిస్తారు. అక్కడ ఆ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రైస్ కూడా పెద్దగా ఉ- ఉండదు. దగ్గరలో ఉండే వాళ్ళకి, ఇంట్లో అవ్వని వాళ్ళకి ఇక్కడ ఇలా చేయించుకోవచ్చనమాట. మేము ఈసారి అరసవెల్లి వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళలేదండి. జస్ట్ ఇంట్లోనే ఉండిపోయాము. మా చిన్నత్తయ్య గారి ఇంట్లోనే ఉండిపోయాము. ఆహ్, ఎందుకంటే మా హస్బెండ్ పని మీద వెళ్ళాము కదా! అందుకని టెంపుల్స్ పని మీద వెళ్ళుంటే వెళ్ళేదాన్ని. అయినా సరే దర్శనం చేసుకోవడానికైనా వెళ్ళాల్సింది, వెళ్ళలేకపోయాను. సో, ఇదండి ఇవాల్టి వ్లాగ్. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్‌ని బెల్‌తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.